అందరికీ హాయ్, నేను మీ శ్రీను మాస్టర్. అయితే అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని కోరుకుంటున్నాను. అయితే ఈరోజు మన వీడియోలో RMS రాష్ట్రీయ మిలిటరీ స్కూల్లో జాయిన్ అవ్వాలంటే మన పిల్లలకు కావాల్సిన ఎలిజిబిలిటీస్ ఏంటి, వాళ్ళు ఏ ఏ క్లాసెస్లోకి అడ్మిషన్ అవ్వచ్చు అనేది ఈ వీడియోలో, అలాగే వాటికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఈ డాక్యుమెంట్స్ని ఎలా మనం ఫిల్ చేయాల్సి ఉంటుంది, అదేవిధంగా దీనికి ఆన్లైన్లో ఎలా అప్లై చేసుకోవాలి, ఆన్లైన్ అప్లై చేసుకోవడానికి కావాల్సినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి, అలాగే ఏ డేట్ లోపు మనం ఇది ఆన్లైన్ అప్లై చేసుకోవాలనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే ఇప్పటివరకు మన ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయలేనట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఎడ్యుకేషన్కి సంబంధించిన వీడియోస్ అనేవి మన ఛానల్ రావడం అనేది జరుగుతుంది. అయితే ఆలస్యం చేయకుండా టాపిక్లోకి వెళ్ళిపోదాం. అయితే మీరు ఇక్కడ క్లియర్గా చూసుకోవచ్చు, admissions common entrance test for admission to class sixth and ninth class is held in December. అంటే మనకి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే క్లాస్ సిక్స్త్లోకి అలాగే క్లాస్ నైన్త్లోకి అడ్మిషన్ అవ్వడానికి ఇక్కడ నోటిఫికేషన్ అనేది ఇవ్వడం జరిగింది. అవ్వాలంటే ముందు మనం ఒక అడ్మిషన్ టెస్ట్ అనేది రాయాల్సి ఉంటుంది. అయితే స్టూడెంట్స్ అనేటువంటి వాళ్ళు ఫిఫ్త్ క్లాస్ చదువు ఉండాలి. అలాగే ఎయిత్ క్లాస్ చదువున్న స్టూడెంట్స్ కూడా బాయ్స్ అండ్ గర్ల్స్ దీనికి ఎలిజిబిలిటీగా ఉంటారు. అయితే ఎవరైతే ఫిఫ్త్ క్లాస్ చదివి ఫిఫ్త్ క్లాస్ ఎగ్జామ్ రాసిన తర్వాత ఈ టెస్ట్ రాస్తే సిక్స్త్ క్లాస్లో జాయిన్ అయ్యేందుకు అడ్మిషన్ అనేది వస్తుంది. అలాగే ఇది ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్ అయినట్లయితే ఎయిత్ క్లాస్ సిలబస్ తాలూకుది ఇక్కడ వీళ్ళు ఇచ్చే సిలబస్ని బేస్ చేసుకుని ఎగ్జామ్ రాసినట్లయితే ఈ టెస్ట్లో పాస్ అయినట్లయితే వాళ్ళకి ఎయిత్ క్లాస్ నుంచి నైన్త్ క్లాస్లో అడ్మిషన్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుంది. అయితే ఏజ్ చూసుకున్నట్లయితే సిక్స్త్ క్లాస్ ఎవరైతే ఉన్నారో సిక్స్త్ క్లాస్కి వెళ్ళాలనుకున్న స్టూడెంట్స్ వాళ్ళకి టెన్ ఇయర్స్కి తక్కువ ఉండకూడదు. అలాగే ట్వెల్వ్ ఇయర్స్ కంటే ఎక్కువ ఏజ్ అనేది ఉండకూడదు. అలాగే ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్కి అయినట్లయితే వాళ్ళకి should not be less than thirteen years, అంటే పదమూడు సంవత్సరాల కంటే తక్కువ ఉండకూడదు. అలాగే పదిహేను సంవత్సరాల కంటే ఎక్కువగా ఉండకుండా చూసుకోవాలి. అయితే ఈ date of online submission of application form అనేది ఇవ్వడం జరిగింది సిక్స్త్కి, అలాగే నైన్త్ క్లాస్కి twenty first August two thousand twenty four నుంచి అప్లికేషన్ అనేది తీసుకోవడం జరుగుతుంది. అలాగే సెప్టెంబర్ పంతొమ్మిది వరకు లాస్ట్ డేట్ అనేది సెప్టెంబర్ పంతొమ్మిది వరకు ఉంది. అయితే ఎగ్జామ్ డేట్ వచ్చేసరికి ఇంకా దాన్ని అనౌన్స్మెంట్ అనేది చేయలేదు. ఇన్ కేస్ ఒకవేళ అనౌన్స్మెంట్ అనేది చేసినట్లయితే ఎస్ఎంఎస్ రూపంలో కానీ లేకపోతే ఈమెయిల్ రూపంలో కానీ మీ ఈమెయిల్కి మెసేజ్ ఎగ్జామ్ డేట్ అనేది పెట్టడం అనేది జరుగుతుంది.
అయితే ఇక్కడ స్క్రీన్లో రిజర్వేషన్స్ అనేవి ఎలా ఉంటాయి, సెవెంటీ పర్సెంటేజ్. అలాగే ఎవరైతే రిటైర్డ్ పర్సన్స్ ఉన్నారో వాళ్ళ పిల్లలకి ఇక్కడ రిజర్వేషన్స్ అనేవి ఉంటాయి. అలాగే థర్టీ పర్సెంటేజ్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. అలాగే రిమైనింగ్ చూసుకున్నట్లయితే twenty seven percentage, fifteen percentage, seven point five percentage అనేది ఇక్కడ ఆర్డర్గా ఇవ్వడం జరిగింది ఓబీసీ వాళ్ళకి, అలాగే ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్స్కి అనేది ఇవ్వడం జరిగింది. అలాగే ఎలిజిబిలిటీస్, ఎడ్యుకేషన్ ఎలిజిబిలిటీ చూసుకున్నట్లయితే ఎవరైతే for admission to the class sixth the candidate should have passed class fifth or be studying in class fifth, అంటే ఇక్కడ ఫిఫ్త్ క్లాస్ పాస్ అయ్యి ఉండాలి అని చెప్తున్నాడు. ఏ రికగ్నైజ్డ్ స్కూల్లో అయినా కూడా పర్లేదు. అలాగే ఇన్ కేసు వాళ్ళు ఎయిత్ క్లాస్ స్టూడెంట్స్ అయితే వాళ్ళు కూడా ఎయిత్ క్లాస్ కంపల్సరీగా ఏ గవర్నమెంట్ కానీ అలాగే రికగ్నైజ్డ్ స్కూల్లో కానీ పాస్ అయ్యి ఉండేటట్టుగా ఉండాలని ఇక్కడ చెప్తూ ఉన్నారు. అయితే ఎవరైతే పాస్ అయ్యి ఉన్నారో వాళ్ళు మాత్రమే మన ఎంట్రన్స్ టెస్ట్కి, ఇక్కడ వచ్చేటువంటి ఎంట్రన్స్ టెస్ట్కి ఎలిజిబుల్ అవుతారు. అలాగే ఎక్కువగా వీళ్ళు ఏంటంటే సఫిషియంట్ ఇంగ్లీష్ మీడియం, అంటే మెయిన్గా ఇంగ్లీష్ మీడియంనే వీళ్ళు ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు ఎగ్జామినేషన్లో. అంటే ఇక్కడ ఎగ్జామినేషన్ అనేది ఎగ్జామినేషన్ అనేది హిందీ అండ్ ఇంగ్లీష్ భాషల్లో కూడా ఇక్కడ ఉంటుంది కాబట్టి వీళ్ళు మెయిన్గా మనకి ఇంగ్లీష్ అనేది సఫిషియెంట్గా వచ్చి ఉండాలని చెప్తున్నారు. అయితే ఏదైతే ఎంట్రన్స్ టెస్ట్, అడ్మిషన్ టెస్ట్ ఉందో ఈ అడ్మిషన్ టెస్ట్ అనేది మనకి సిక్స్త్ క్లాస్కి సపరేట్గా ఉంటుంది. అలాగే నైన్త్ క్లాస్ అంటే fifth class and eighth class స్టూడెంట్స్కి సపరేట్ సపరేట్ ఎగ్జామ్స్ అనేవి ఉంటాయి. అయితే ఇందులో ఓఎంఆర్ బేస్డ్ ఎగ్జామ్ అనేది ఉంటుంది. అయితే ఇందులో మనకి ఏంటంటే ఇక్కడ మనకు చూపించినట్టుగా సిక్స్త్ క్లాస్ వాళ్ళకి ఒక సిలబస్ ఉంటుంది, అలాగే నైన్త్ క్లాస్ స్టూడెంట్స్కి ఒక సిలబస్ అనేది ఉంటుంది. ఇది మెయిన్గా ఇక్కడ ఇంగ్లీషు ఫిఫ్టీ మార్క్స్కి, అలాగే ఇంటెలిజెంట్ టెస్ట్ అనేది ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, మ్యాథమెటిక్స్ అనేది ఫిఫ్టీ మార్క్స్కి ఉంటుంది, general knowledge and current affairs fifty మార్క్స్కి ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ అనేది ట్వంటీ మార్క్స్కి యాడ్ అవుతూ ఉంటుంది. సో తర్వాత వచ్చేసరికి నైన్త్ క్లాస్ స్టూడెంట్స్ చూసుకున్నట్లయితే పేపర్ వన్, పేపర్ టూ అనేది ఉంటుంది. అలాగే దీంతోపాటు ఇంటర్వ్యూ అనేది కూడా ఉంటుంది. అయితే పేపర్ వన్ వచ్చేసరికి ఇంగ్లీషు, హిందీ, సోషల్ సైన్స్ ఉంటుంది. అలాగే పేపర్ టూలో మ్యాథ్స్, సైన్స్ అనేది ఉంటుంది. సో పేపర్ వన్ అనేది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది, పేపర్ టూ పేపర్ టూ అనేది హండ్రెడ్ మార్క్స్కి ఉంటుంది. అలాగే ఇంటర్వ్యూ అనేది ఫిఫ్టీ మార్క్స్, అంటే టోటల్గా టూ ఫిఫ్టీ మార్క్స్ అనేది నైన్త్ క్లాస్కి ఎంట్రన్స్ టెస్ట్ అనేది ఉంటుంది. అయితే ఇప్పుడు సిలబస్ చూసుకున్నట్లయితే written test will generally be of class fifth standard for class sixth, అంటే క్లాస్ ఫిఫ్త్ స్టాండర్డ్ బేస్ చేసుకుని ఎగ్జామ్ టెస్ట్ అనేది ఉంటుంది. అయితే ఆల్రెడీ మనం చెప్పుకున్నాం ముందు ఏవేవి ఉంటాయి, ఏ సబ్జెక్ట్స్ ఉంటాయని చెప్పుకున్నాం. అయితే ఇక్కడ మెయిన్గా పేపర్ అనేది టూ లాంగ్వేజెస్లో ఇవ్వడం అనేది జరుగుతుంది. ఇంగ్లీషు అండ్ హిందీ మీడియంలో కూడా పేపర్ అనేది ఇస్తాడు. ఇలా ఈ టెస్ట్ ఎవరైతే ఎలిజిబిలిటీ అవుతారో వాళ్ళకి సెలెక్టెడ్ స్టూడెంట్ షార్ట్ లిస్ట్ అనేది పంపించడం జరుగుతుంది. ఇలా షార్ట్ లిస్ట్లో సెలెక్ట్ అయిన స్టూడెంట్కి ఇంటర్వ్యూ అనేది నిర్వహిస్తారు. ఈ ఇంటర్వ్యూ అనేది కంప్లీట్ అయిన తర్వాత ఇన్ కేసు ఇంటర్వ్యూ సెలెక్ట్ అయినట్లయితే వాళ్ళకి ఫైనల్ సెలెక్షన్ అనేది ఉంటుంది. తర్వాత ఫిట్నెస్, మెడికల్ ఫిట్నెస్ అనేది ఉంటుంది. ఇవన్నీ కూడా కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళని అడ్మిషన్ చేసుకోవడం జరుగుతుంది. అయితే ఇప్పుడు మీరు స్క్రీన్ మీద ఫీజు డీటెయిల్స్ కూడా మీరు క్లియర్గా చూడవచ్చు. కేటగిరీ వైజ్గా ఏ ఏ కేటగిరీస్కి ఎలా ఫీజు అనేది కలెక్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you for watching.